హలో హాయ్, నేను మీ తిరు. bigg boss ప్రేక్షకుల కోసం మంచి అప్డేట్ అయితే నేను తీసుకురావడం జరిగింది. bigg boss హౌస్ నుంచి ఈ వీక్ ఎవరు వెళ్ళారు అనే అప్డేట్ అయితే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. నిజంగా bigg boss షో నుంచి ఈ వీక్ ఎవరు వెళ్ళారు అంటూ కూడా bigg boss ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉంటారు. వారిలో నేను ఒకరిని చెప్పాలి. అయితే ఈ వీక్ అయితే bigg boss హౌస్ నుంచి హరీష్ అయితే బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడే హరీష్ అయితే బయటకు వెళ్ళిపోవడం జరిగింది హౌస్ నుంచి. అయితే హరీష్ హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవటానికి గల కారణాలు ఏంటి, ఎందుకు హరీష్ వెళ్ళాడు, నిజంగా ఈ వీక్ హరీష్ ఎలిమినేషన్ అవ్వాలా లేదా ఏ కంటెస్టెంట్ అయినా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవాల్సినటువంటి తరుణంలో హరీష్ని టార్గెట్ చేసినట్టు హౌస్ నుంచి బయటకు పంపించారా అనే అప్డేట్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరైతే మన ఛానల్ని మొదటిగా చూసేవారైతే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి, బెల్ ఐకాన్ ఆల్ అని సెట్ చేసుకోండి. నేనైతే లేట్ చేయకుండా ఇక టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. నిజంగా అసలు ఈ వీక్ హరీష్కి ఓటింగ్ శాతం చాలా తక్కువగా వచ్చిందా, అందువల్లే హరీష్ని బయటకు పంపిస్తున్నారా, లేదా ఏదైనా అంటే ఇంకెవరికైనా కంటెస్టెంట్లకి నామినేషన్లో ఉన్నటువంటి ఆరుగురు కంటెస్టెంట్లో ఎవరికైనా తక్కువ ఓటింగ్ వచ్చిందా, హరీష్ని టార్గెట్ చేసి హౌస్ నుంచి బయటికి పంపించారా అనే అప్డేట్ని ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ నిజంగానే హరీష్ని అయితే టార్గెట్ చేసినట్లు బయటికి పంపించారు అన్నట్లుగా అయితే ఈ వీక్ అర్థమవుతుంది. అది ఎలా అంటే నాకు తెలిసి మొన్నటి వరకు ఏదైతే ఓటింగ్ శాతం నుంచి జరిగినాయో ఆ ఓటింగ్ శాతాన్ని బేస్ చేసుకొని జెన్యున్గానే హౌస్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోవడం జరిగింది. హరీష్ తన గొయ్యిని తానే తోకున్నట్లుగా అయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే హౌస్లోకి వెళ్ళే ప్రతి కంటెస్టెంట్ కూడా ఎంటర్టైన్మెంట్ పరంగా 100% అన్ని విధాలుగా సపోర్టుగా ఉండాలి. అలానే హౌస్లోకి వెళ్ళిన తర్వాత అందరితో కలిసిపోయే తత్వంతో నడుచుకోవాలి. అక్కడ అతను ఉన్నటువంటి ప్రవర్తన అంతా కూడా ప్రేక్షకులు ఆడియన్స్ గమనిస్తున్నారు అని ఏమాత్రం కూడా పట్టించుకుంటున్నాడు అంటే అతన్ని కించపరిచినా, అతన్ని పొగిడినా, అతని వల్ల ఎటువంటి నష్టం జరిగినా మేలు జరిగినా తన హౌస్లో ఉన్నటువంటి ప్రవర్తన ప్రతిదీ కూడా ఆడియన్స్ గమనించి తనకి సపోర్ట్ చేస్తారు అనేది పూర్తిగా మర్చిపోయినట్లుగా ప్రవర్తించడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదుటి వారిపైన విరుచుకుపడటం, అలానే ఇటు bigg boss ఏదైతే కొన్ని నియమ నిబంధనలు పెడతాడో ఆ నియమ నిబంధనలను కూడా వ్యతిరేకించినట్లుగా మాట్లాడటం, ఇలా హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకే కాదు ఈ యొక్క ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క షోని వీక్షిస్తున్నటువంటి వారికి కూడా ఇతను కాస్త డిఫరెంట్ పర్సన్ లాగా ఉన్నాడు, ఏంటి ఇతను ప్రవర్తన ఎలా ఉంటుంది అని కొన్ని కొన్ని సందర్భాల్లో హరీష్కి మరింత ఆడియన్స్ సపోర్ట్ పెరుగుతున్న మరొకసారి ఏంటి ఇతను ఎలా ప్రవర్తిస్తున్నాడు అంటూ చిరాకు కూడా వస్తుంది. ఇటు హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్లకే కాదు, ఇటు ఆడియన్స్కే కాదు, ఇటు నాగార్జున గారికి సైతం కూడా హరీష్ ప్రవర్తన కాస్త ఇబ్బందిగా ఉంది. ఈ కారణాల చేత హరీష్ అయితే ఈ వీక్ అయితే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే కంటెస్టెంట్లకి మరింత చిరాకు తెప్పించే విధంగా హౌస్లో ఆయన ప్రవర్తించడం, ఇటు ఆడియన్స్కి అర్థం కానటువంటి సిచ్యువేషన్ లాగా మారటం, ఇటు నాగార్జునకైతే మరింత చిరాకు వచ్చే విధంగా ఆయన ప్రవర్తించడం, ఇక అలానే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయే తర్వాత ఆ యొక్క నాగార్జున ఇతన్ని కొన్ని క్వశ్చన్లు టాపిక్లు తీసుకొని ఈ యొక్క హౌస్లో కంటెస్టెంట్ల గురించి చెప్పమని ఆయన అడగ్గా నిజంగా అతను కొండ బద్దల కొట్టినట్లుగా అందరి కంటెస్టెంట్ల గురించి మాట్లాడటం జరిగింది. ముఖ్యంగా సంజన గురించి ఆయన ఎక్కువగా మాట్లాడటం జరిగింది, సుమన్ శెట్టి గురించి మాట్లాడటం జరిగింది. ఇక ఇటు భరణి గురించి కూడా ఆయన కుండ బద్దలు కొట్టినట్లుగా కొన్ని మాటలైతే ఆయన మాట్లాడటం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ హౌస్లో ఉన్నటువంటి అందరూ కూడా వారి యొక్క స్వార్థం కోసం వారు సిచ్యువేషన్ బట్టి నడుచుకుంటున్నారు. వారు అక్కడ ఒక మాటలు అంటే ఏ మాటలు ఎలా మాట్లాడాలి, ఏ సిచ్యువేషన్ తగ్గట్టు ఎలా ఉండాలో వాళ్ళు నడుచుకుంటున్నారు. కానీ నేను వారిలా నేను ఉండలేకపోతున్నాను అనే రీతిలోనైతే ఇక్కడ హరీష్ మాట్లాడటం జరిగింది. వారిలా నేను హౌస్లో ఉండలేకపోవడం వల్లనే నేను ఈ వీక్ హౌస్ నుంచి బయటికి రావడం జరిగింది తప్పితే నేను 100% ఎఫెక్ట్ పెట్టలేదని కానీ నేను జెన్యున్గా ఆడలేకపోవడం వల్ల ఆడియన్స్కి నేను చేరువు కాలేకపోయానేమో అన్నట్లుగా హరీష్ అయితే మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఆడియన్స్ నన్ను నా ఆటని చూడలేదు, ఇక్కడ వారిలా నేను హౌస్లో కలిసిపోయే తత్వం కానీ అంటే ఇక్కడ వారిలా నటించడం, పూర్తిగా ఒక మాటలో చెప్పాలంటే నేను నటించలేకపోయాను, వారు నటిస్తున్నారు, నటిస్తూ జీవితం కొనసాగించాలంటే నా వల్ల కాదు, నేను ఎలా ఉన్నానో హరీష్ అనే వ్యక్తి ఎలా ఉన్నాడో అలానే హౌస్లో ఉంటాడు. ఇక్కడ కానీ ఎక్కడ కానీ జీవితంలో కానీ నా నిజ జీవితంలో కానీ ఎక్కడా కూడా నేను మారను. నేను నాలా ఉండటం వలన ఇక్కడ హౌస్లో నేను ఇమడలేకపోయాను అంటూ కూడా హరీష్ అయితే మాట్లాడటం జరిగింది. ఇక అదేవిధంగా హరీష్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడానికి కారణం అయితే నిజంగా ఇక్కడ ప్రేక్షకుల ఓటింగ్ శాతం అయితే కాదు అనేది అయితే నా యొక్క ఆలోచన. నిజంగా ఓటింగ్ శాతంలో లీస్ట్లో ఉన్నటువంటి కంటెస్టెంట్ ఎవరు? దమ్ము శ్రీజ. దమ్ము శ్రీజకి హౌస్లో ఈ వీక్ అయితే లీస్ట్ ఓటింగ్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే దమ్ము శ్రీజ ప్రవర్తన అంటే తనకి అవసరం లేనటువంటి టాపిక్ల్లో కూడా ఇన్వాల్వ్ అయిపోవటం, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఆమె నీకు అవసరం లేదు నువ్వు ఆగు అని కంటెస్టెంట్లు చెప్పినప్పటికీ ఇటు మొన్న వీక్ చూసినట్టయితే నాగార్జున గారే చక్కటి క్లారిటీతో చెప్పారు, నీకు సంబంధం లేని టాపిక్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు శ్రీజ అంటే అక్కడ కూడా దమ్ము శ్రీజ ఇన్వాల్వ్ అయిపోతుంది. కొన్ని కొన్ని అవసరం లేని టాపిక్ల్లో నేనున్నానని ఆమెకామె కలగజేసుకుంటుంది. దీనివలన ఆడియన్స్లో తక్కువ ఓటింగ్ శాతాన్ని అయితే ఆడియన్స్ కూడా చిరాకు తెప్పించే విధంగా ఇటు ఇద్దరు కంటెస్టెంట్లకి వ్యతిరేకత అయితే ఆడియన్స్ నుంచి ఉంది. రీతు చౌదరి ఇటు దమ్ము శ్రీజని ఎక్కువ ఆడియన్స్ కూడా వ్యతిరేకంగా వారిద్దరి మీద కూడా ఉండటం జరిగింది. దీంట్లో భాగంగా ఇటు దమ్ము శ్రీజాని అయితే ఎక్కువ మంది సపోర్టింగ్ అయితే ఈ వీకు తక్కువగా ఉండటం వల్ల దమ్ము శ్రీజ ఓటింగ్ శాతంలో లీస్ట్లో ఉండటం జరిగింది. కానీ ఇటు హరీష్ చేసినటువంటి ఓవర్ యాక్షన్ వల్లే ఈ వీక్ అయితే హరీష్ బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. నిజంగా హరీష్ బయటికి వెళ్ళిపోవడానికి గల కారణాలు ఓటింగ్ శాతం అని మీరు భావిస్తున్నారా, లేదా ఇక్కడ హరీష్ చేసినటువంటి ఓవర్ యాక్షన్ వల్లే హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారని నేను చెప్పినట్లుగా మీరు భావిస్తున్నారా, లేదా హరీష్ చేసినటువంటి తప్పులు ఏమిటి, దేనివల్ల హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు, మీ యొక్క ఆలోచన అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.